ఆన్లైన్ టీమ్ ఎలా మనది ఆన్లైన్ టీమ్ ఉన్నది కంప్లీట్ గా, అండ్ మనం వాళ్ళని ఎలా డీల్ చేస్తాం, అది ప్రొసీజర్ ఎలా అని మొత్తం నేను చూపిస్తాను. హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు మీరు అందరూ? సో ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసా మన party wear bridal sari department. మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ వచ్చేసి 800 రూపీస్ నుంచి కలెక్షన్స్ మొదలవుతున్నాయి. అండ్ చాలా మంది నన్ను పార్టీ వేర్ సారీస్ కలెక్షన్ అడుగుతున్నారు, మన బడ్జెట్ అకార్డింగ్ కలెక్షన్ చూపించండి అని. సో here we go, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. కాపర్ కలర్ జరీ కాంబినేషన్ తో పాటు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఇలాంటి వచ్చేసి సిరోస్కి డైమండ్ కాంబినేషన్ నేను తీసుకొని వచ్చాను with cut work border combination. And ఇలాంటి కాకుండా మీరు చూడొచ్చు, ఇలాంటి బ్యూటిఫుల్ ప్యూర్ షిఫాన్ మటీరియల్ ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్.
ఒక నిమిషం మ్యామ్.
అయ్యా, ఓకే
మన ఇక్కడ కస్టమర్ వస్తున్నారు.
ఓకే, కస్టమర్స్
నేను సేల్స్ మ్యాన్ని, తెలుసు కదా.
సరే, ఓకే, తెలుసండి. <laughs> ఓకే
అంటే చాలా మంది వచ్చి ఆఫ్లైన్ పర్చేజ్ చేసి వెళ్తారు.
ఓకే,
తర్వాత వాళ్ళకి ఆన్లైన్లో ఏమైనా కావాలంటే ఎట్లా ప్రాసెస్ ఏమింది
ఆహాహా, అంటే మీ దగ్గర వచ్చి అడుగుతున్నారా కస్టమర్స్?
అడుగుతున్నారు.
ఓకే ఓకే, అడుగుతున్నారు ప్రొసీజర్.
ఆన్లైన్లో ఎలా పర్చేజ్ చేయాలని చాలా. ఎస్,
ఓకే, సో చాలా మంది మీ పేరేంటి?
మా పేరు మహేందర్.
మహేందర్. ఓకే, మన తెలుగు సేల్స్ మ్యాన్ అండి. అండ్ ఇతను ఏం అడుగుతున్నారంటే, చాలా మంది కస్టమర్ వచ్చేసారంట తెలుగు వాళ్ళు, అండ్ ఇంత దూరం అయితే మళ్ళీ రాలేరు కదా, రైట్? అండ్ ఇంత దూరం మళ్ళీ రాలేరు, సో ఆన్లైన్ ప్రొసీజర్ ఎలా అని అడుగుతున్నారంట.
ఎస్,
సో నేను చెప్తానండి, <laughs> thank you.
Okay,
and so చూడొచ్చు, మన దగ్గర ఏంటంటే చాలా మంది ఇదే ప్రాబ్లం అండి కి చాలా మంది ఏంటంటే ఇక్కడ పర్చేసింగ్ చేసి వెళ్ళిపోతారు, తర్వాత దాని ఆన్లైన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. మహేందర్ జీ, మీ బండలు అయితే తీసుకొని పోండి, మీ కస్టమర్స్ బండ. <laughs> ఓకే, సో పదండి ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. సో ఈ వీడియో ఎండింగ్ దాకా చూడండి ఫ్రెండ్స్. నేను ఆన్లైన్ టీమ్ ఎలా ఉంటుంది, మన ఆన్లైన్ టీంలో కలెక్షన్స్ ఎలా, మనము ఆన్లైన్ టీమ్ ఎలా మనది ఆన్లైన్ టీమ్ ఉన్నది కంప్లీట్ గా, అండ్ మనం వాళ్ళని ఎలా డీల్ చేస్తాం, అది ప్రొసీజర్ ఎలా అని మొత్తం నేను చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం సారీ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ సారీ మీరు చూసారు కదా, ఇది పార్టీ వేర్ సారీస్ లో చాలా చాలా డిజైనర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్యాకేజింగ్ అనేది అయితే ఇలా ప్యాకేజింగ్ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మన wow soft organza and beautiful sari digital print లో. అండ్ ఇది వచ్చేసి మన రెడీ టు వేర్ సారీస్. అయితే చాలా సార్లు నేను చూపించాను. ఇది కూడా సారీస్ మీరు చూడొచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఇది ఆల్ ఓవర్ డిపార్ట్మెంట్ లో ఏంటంటే మన టోటల్ గా మన party wear bridal saris department అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, సారీస్ వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు వన్ బై వన్ సారీస్. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కలెక్షన్స్ నేనైతే వన్ వీడియోలో అయితే ఇవన్నీ కలెక్షన్ సాధ్యం కాదండి. అయినా నేను ట్రై చేశాను మీకు కలెక్షన్ చూపించడానికి. సో ఇప్పుడు ఏం చేద్దామండి, ఇప్పుడు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు కదా మహేందర్ గారు. సో ఇప్పుడు మనం డైరెక్ట్ పైన పోదాం మన ఆన్లైన్ టీం దగ్గర. సో మన ఆన్లైన్ టీంలో పని ఎలా జరుగుతుంది, కస్టమర్స్ ని మనం ఎలా డీల్ చేస్తున్నాం అండ్ టోటల్ వాళ్ళని ఎలా మనం ఫొటోస్ తో పాటు వీడియో కాల్ తో పాటు మనం డీల్ చేస్తాం, రేట్ ఎలా ఉంటాయి, ఏంటి కథ, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ వీడియోలో నేను చూపిస్తాను. సో వీడియో కట్ టు కట్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ వీడియో ఇక్కడ కట్ చేద్దాం, డైరెక్ట్ మనం కలుద్దాం ఆన్లైన్ టీం వరకు. పదండి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేద్దాం మన ఆన్లైన్ టీమ్ డిపార్ట్మెంట్ లో. చాలా హ్యూజ్ టీమ్ అనేది, చాలా పెద్ద టీం అనమాట. సో వచ్చింది, మనం ఇప్పుడు వెళ్దాం డైరెక్ట్ లోపల. సో ఇక్కడ నుంచి ఎండ్ దాకా ఇవన్నీ అంటే ప్రతి స్క్రోల్ మీరు చూస్తున్నారా, ప్రతి స్క్రోల్ వైజ్ మన ఆన్లైన్ టీం కూర్చున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ ఇక్కడ పర్సన్స్ అవైలబుల్ ఉన్నారు అనుకోండి. తెలుగు, మలయాళం, ఒడిశా, మరాఠీ, ఆల్ స్టేట్లో ఇక్కడ మాట్లాడి పర్సన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. కాబట్టి మీకు ఎటువంటి లాంగ్వేజ్ ఇబ్బంది అయితే అస్సలకి రాదు. సో పదండి, ఇప్పుడు మనం వచ్చేద్దాం డైరెక్ట్ తెలుగు మెంబర్ని కలుద్దాం. నేను అంటాను కదా స్క్రీన్ పైన నంబర్స్ అని మన తెలుగు వాళ్ళ పర్సనే కాబట్టి మీరు ఈజీగా మీ లాంగ్వేజ్లోనే మాట్లాడొచ్చు అని అంటాను కదా. సో పదండి, ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ మనం ఇప్పుడు ఈ స్క్రోల్, యాక్చువల్లీ మన తెలుగు అబ్బాయి. హాయ్,
హాయ్, సాయి కుమార్.
నీ పేరేంటి? సాయి కుమార్. ఓకే, సాయి కుమార్ అంటే మన తెలుగు స్టాఫ్ అనమాట. సో యాక్చువల్లీ నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఒక సేల్స్ మ్యాన్ మనకు మహేందర్ కింద కలిశారు.
ఓకే ఓకే,
సో వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ వచ్చేసి చాలా మంది విజిట్ చేస్తారు అండ్ పర్చేసింగ్ చేసి వెళ్ళిపోతారు, కానీ నెక్స్ట్ టైం అలా ఇంత దూరం వాళ్ళు రాలేరు.
విజిట్ చేస్తారు. కాల్ చేసినా కూడా మనం ఆర్డర్ తీసుకుంటాం ఇక్కడ.
యా, అదే మెయిన్ ప్రొసీజర్ నేను అడగాలనుకుంటున్నాను. చాలా మంది ఏంటంటే ఆన్లైన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఏంటి కథ, మినిమం ఎంత ఆర్డర్ పెట్టాలని చాలా మంది అడుగుతున్నారు.
ఓకే,
ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత మినిమం ఆర్డర్ ఎంత మనం ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తాం?
మినిమం పర్చేస్ అయితే మనం 20-25 thousand purchase.
20-25,000. Okay, minimum 20,000 plus మీరు అమౌంట్ పెట్టాలి.
అది కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఉండదు.
Yes, set to set and single piece లేదు. యాక్చువల్లీ మన ఆన్లైన్ టీమ్ ఒకసారి నాకు చూపిస్తారా కస్టమర్స్ ఎలా డీల్ చేస్తారు మీరు?
కస్టమర్కి ఇప్పుడు
Okay okay okay, PDF file.
మనకి మెసేజ్ చేస్తారు, PDF files పంపిస్తాం మనం.
Okay okay,
తర్వాత వాళ్ళు సెలెక్షన్ చేసుకుంటారు,
yeah, forward చేస్తారు ఇట్లా సెలెక్షన్.
ఫార్వర్డ్ చేసుకోవాలి.
ఓకే, ఎక్కడి నుంచి కస్టమర్?
ఇక్కడ కస్టమర్ వచ్చేసి తిను గుంటూరు నుంచి వాళ్ళు ఉన్నారు కొంతమంది.
అంటే మినిమం అనుకో, మనం ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసాం అనుకో, మినిమం ఎంత కాల్స్ వస్తాయి మనకు?
మ్యాక్సిమం అయితే రోజుకి డైలీ అయితే 20-30 కాల్స్ వస్తాయి.
ఓకే, మీరు కూడా తెలుగు కదా? యా, ఓకే, మీకు కూడా ఎంతవరకు మినిమం కాల్స్ వస్తాయి అందాజా?
నాకు కూడా 20 అట్లా వస్తాయి.
20 plus. Okay, so minimum డేకి 20-30 ఇట్లా ప్లసెస్ కాల్స్ వస్తాయంట. అంటే ఏ ప్లేస్ నుంచి వస్తాయి ఒకసారి మీరు చెప్తారంటే? హైదరాబాద్ నుంచి ఎక్కడైనా?
హైదరాబాద్ నుంచి వస్తాయి, గుంటూరు నుంచి వస్తాయి, తిరుపతి నుంచి వస్తాయి.
ఓకే, అంటే ఆల్ సిటీ. అండ్ మీకు?
అన్ని స్టేట్ నుంచి, తెలంగాణ నుంచి వస్తాయి, ఆంధ్ర నుంచి, తిరుపతి, అన్ని స్టేట్ నుంచి వస్తాయి.
ఓకే ఓకే. మరి మన ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్ పెట్టారనుకో, వాళ్ళకి మనం ప్రూఫ్ అనేది ఏమి ఇస్తాం? అంటే ఒక ట్రస్ట్ ఎలా ఉంటుంది మన మీద? అంటే మీరు ఎల్ఆర్ బిల్, ఫొటోస్ అవన్నీ ఎలా పెడతారు?
మనం ఇక్కడ అంటే ఫస్ట్ అయితే మనం వాళ్ళు సెలెక్షన్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ బిల్ ప్రొవైడ్ చేస్తాము.
ఓకే
వాళ్ళ మెయిన్ పిన్ కోడ్ ఉంటుంది కదా, పిన్ కోడ్తోని మనం ట్రాన్స్పోర్ట్ది మనం క్లియర్ చేస్తాం అక్కడ.
ఓకే, ఒకసారి చూపిస్తారా?
చూపిస్తాము.
ఇటు రండి ప్లీజ్, కెమెరామెన్ ఇటు రండి, చూపిస్తారు ఒకసారి. ఒక పేమెంట్ ప్రొసీజర్ కూడా చూపించండి.
వీళ్ళు ఇక్కడ సెలెక్షన్ చేసుకున్నారు ఇప్పుడు ఇవన్నీ.
ఓకే, సెలెక్షన్ చేసుకున్నారు.
ఓకే, సెలెక్షన్ చేసుకుని ఇది బిల్ ఇంత అయింది, వాళ్ళు 1 lakh ఎంత సంథింగ్ అయింది.
ఓకే, అచ్చా, ఓకే, 1 lakh. Okay, అంటే ఆన్లైన్లో 1 lakh purchase చేశారు.
1 lakh purchase చేశారు వాళ్ళు.
Okay okay okay
మనం ఇక్కడ నుంచి మనం స్కానర్, కంపెనీ స్కానర్ పంపిస్తాము, company bank details పంపిస్తాము.
okay okay okay, company bank details. Okay, దాని తర్వాత వాళ్ళు
బ్యాంక్ దాని తర్వాత వాళ్ళ ఆధార్ కార్డ్ అన్నా లేకపోతే పాన్ కార్డ్ అన్నా పంపిస్తారు.
ఓకే, కంపల్సరీ అది.
కంపల్సరీ కంపెనీ అకౌంట్కే పే చేసేయాలి, వేరే పర్సనల్ అకౌంట్స్ ఉండవు ఇక్కడ.
ఓకే ఓకే ఓకే, దాని తర్వాత
అయిన తర్వాత వాళ్ళ ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ కూడా వాళ్ళకి చెప్తాము, నవతా అన్న విఆర్ఎల్ అన్న లేకపోతే
okay, transportation name. Okay okay,
వాళ్ళకి పంపి తర్వాత పేమెంట్ చేస్తారు.
ఓకే, payment.
Parcel అనేది ప్యాకింగ్ అవుతుంది.
ఓకే, అంటే ప్రొసీజర్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట.
ప్రాసెస్ మొత్తం ఇలా ఉంటుంది.
Okay, so one more thing అండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మినిమం మీరు 20,000 మీరు యాక్చువల్లీ ఒక క్వశ్చన్ మళ్ళీ అడుగుతున్నాను, మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు కదా?
లేదు, cash on delivery, only online payment.
and నేను యాక్చువల్లీ ఏంటంటే చాలా మందికి నేను చెప్తూ ఉంటాను వీడియోలో, మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, అయినా ఫోన్ చేసి అడుగుతారనమాట. సో పక్కా cash on delivery available లేదు.
Cash on delivery లేదు, కంపెనీ అకౌంటే కాబట్టి మీకు ట్రస్టబులే, వేరే పర్సనల్ అకౌంట్స్ అయితే ఉండవు. ఒకటి Ajmera fashion private limited అయినా వస్తుంది.
Yes, exactly. Yeah, okay. And ఇవాళ <laughs> అబ్బాయిది బర్త్డే అండి, happy birthday once again.
Thank you, thank you.
Happy birthday, happy birthday, happy birthday, happy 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 happy.
So friends చూసారు కదా, సో మన అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి చాలా trustable firm. Cash on delivery మన దగ్గర అవైలబుల్ లేదు. మీరు డైరెక్ట్గా ప్రీపెయిడ్ అమౌంట్ కంపల్సరీ చేయాల్సిందే. అండ్ మీరు డైరెక్ట్ ఆన్లైన్ మీరు అమౌంట్ పే చేశారనుకోండి, మీ సిటీ దగ్గర రావడానికి కంప్లీట్లీ బాధ్యత మనది ఉంటుంది. వన్ క్వశ్చన్ నేను మళ్ళీ అడిగా, మళ్ళీ మీ పేరు సాయి కుమార్ కదా? ఓకే, మినిమం ఎంత డేస్ అవుతుంది పార్సల్ అంటే వాళ్ళ దగ్గర రావడానికి?
ఇక్కడ 7 to 8 days పడుతుంది, 1 week పడుతుంది, 1 week.
7 to 8 days. Okay, 1 week. Okay, 1 week పడుతుందంట. సో ఇప్పుడు నేను అడిగింది అన్ని క్వశ్చన్ నేను అడిగేశాను. ఇంకా ఏదైనా అడగాల్సింది సాయి కుమార్ది నంబర్ ఈ వీడియోలో ఉంటుంది, మీరు కాల్ చేసి అతన్ని మొత్తం అన్ని క్వశ్చన్ మీరు అడగచ్చు. ఇంకా I think నేను మీ క్వశ్చన్ అంతా ఆన్సర్ ఈ వీడియోలో నేను పెట్టేశాను. ఇంకా ఇంకా ఏదైనా ఆన్సర్ కావాలని అనుకుంటే కాల్ చేసి కనుక్కోండి, ఓకేనా? సో I hope అండి, ఇది మన మెయిన్ మన ఆన్లైన్ టీమ్ మీరు చూస్తున్నారు, మన హ్యూజ్ టీమ్ అనమాట. సో మీరు కూడా హ్యాపీగా వచ్చేసి ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు అండ్ హ్యాపీగా మీ బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇంకా if you want any other information please do contact us. Okay, మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.